Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు /KGN మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవైతే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ ధరలు నాకు వచ్చి ఒక హాఫ్ డేట్ ముందు హాఫ్ హాఫ్ అన్ అవర్ ముందు అయితే అప్డేట్ వచ్చింది. నాకు వచ్చి ఆరు పది ఆరు పదహైదుకి వచ్చి అప్డేట్ వచ్చింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే నాలుగు వందల నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఇప్పటి వరకు. ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ప్రతి రైతుకి పడుతున్న ధరలు మూడు వందల పైనే పడుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు ఏమైనా ఉన్నా కూడా మూడు వందల పై నుంచి నాలుగు వందల పది ఇరవై వరకు అయితే పడుతున్నాయి ఇప్పటి వరకు. ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై వరకు మిక్సింగ్ కాయలు పడుతున్నాయి. జ్యూస్ కాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే జ్యూస్ కాయలు పడ్డాయి. క్వాలిటీ నెంబర్ వన్ ఐటాలు ఏమన్నా ఉన్నాయంటే అవన్నీ చూసుకున్నా కూడా మనకి మూడు యాభై పైనే పడుతున్నాయి. ఇక ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పటి వరకు చూసుకుంటే నాలుగు వందల నలభై రూపాయలు సూపర్ టాప్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.